Hi friends, welcome to Warrior Choice Academy. Previous క్లాస్లో మనము APPSC group 2 mains top 20 expected model papers నుంచి మోడల్ పేపర్ 8లో పార్ట్ 2 గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియోలో పార్ట్ 3 క్వశ్చన్ నెంబర్ 51 to 75 వరకు ఉన్నటువంటి ఎంసీక్యూస్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాము. ఈ వీడియో అనేది ఏపీ హిస్టరీకి సంబంధించింది. మనం చెప్పుకుంటున్న ఎంసీక్యూస్ అనేవి మార్కెట్లోకి మనం రిలీజ్ చేసిన మోడల్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో పేపర్ 1 మరియు పేపర్ 2కి సంబంధించి ఇందులో ఉన్న ప్రతి ఎంసీక్యూని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాము. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎవరైనా మన ఫ్రెండ్స్ గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే మన వీడియోస్ కూడా షేర్ చేయండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనం చూసుకుంటే ఎవరికైనా పోస్టల్ ద్వారా ఈ బుక్స్ కావాలనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి వద్దకే పోస్టల్ ద్వారా ఈ బుక్స్ అనేవి పంపించడం జరుగుతుంది. ఓకే, చూడండి, ఇప్పుడు మనకి మోడల్ పేపర్ 8 పార్ట్ 3 మనము ప్రతి మోడల్ పేపర్కి సంబంధించి 6 వీడియోలు చెప్పుకుంటున్నాము. ప్రతి 25 ప్రశ్నలకు సంబంధించి మొదటి 75 ప్రశ్నలు ఏపీ హిస్టరీకి సంబంధించినవి. క్వశ్చన్ నెంబర్ 76 to 150 అనేది పాలిటీకి సంబంధించింది. ఇప్పుడు మనము క్వశ్చన్ నెంబర్ 51 to 75 వరకు ఉన్న ఎంసీక్యూస్ ఈ క్లాస్లో చెప్పుకోబోతున్నాం. క్వశ్చన్ నెంబర్ 51, గాంధేయ ధర్మంతో కూడిన గుడి గంటలు అనే నవలను ఎవరు రచించారు? చూడండి, గుడి గంటలు అనే నవల కాటూరి వెంకటేశ్వరరావు గారు రచించారు. కాటూరి వెంకటేశ్వరరావు. 51వ దానికి answer B. Question number 52, Krishna Patrika సంపాదకుడు ఎవరు? చూడండి, మనకు కృష్ణ పత్రిక ఉంది. వందే మాతర ఉద్యమ కాలంలో జాతీయ నాయకులు ఆంధ్ర ప్రాంతంలో పర్యటించి జాతీయోద్యమ స్ఫూర్తిని ఆంధ్రాలో వెలుగు నింపాలి అని చెప్పేసి కృష్ణపత్రిక సంపాదకుడు ముట్నూరి కృష్ణారావు గారు అనేక వ్యాసాలు రచించడం జరిగింది. దాని ఫలితంగానే బిపిన్ చంద్రపాల్ గారు ఆంధ్ర పర్యటనకు రావడం జరిగింది. కృష్ణపత్రిక మనకు స్థాపించింది కొండా వెంకటప్ప అయినప్పటికీ సంపాదకుడు ఎవరంటే ముట్నూరు కృష్ణారావు గారు. జాతీయోద్యమంలో, ఆంధ్ర ఉద్యమంలో ఎంతో కీలక పాత్ర పోషించిన పత్రిక కృష్ణపత్రిక. చూడండి, మనకి ఎగ్జామ్లో పత్రికలు, స్థాపకులు, అది ఎక్కడి నుంచి వెలువడింది, అది వారపత్రికనా, దినపత్రికనా, తెలుగు పత్రికనా, ఇతర పత్రికల, అదే ప్రథమమా, అది రాజకీయ పత్రికనా, ఇలాంటి అంశాలు మనకు ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంది. పత్రికలు మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు చివరి నిమిషంలో 1-2 సార్లు చూసుకుంటే మీరు గుర్తుపెట్టుకోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. మనకి 52వ ప్రశ్నకి ఆన్సర్ బి. క్వశ్చన్ నెంబర్ 53, ఆంధ్రదేశంలో బ్రహ్మ సమాజం కార్యకలాపాలలో చురుకుగా పాల్గొన్న వ్యక్తి ఎవరు? చూడండి, భారతదేశంలో సాంఘిక సాంస్కృతిక ఉద్యమంలో కీలక పాత్ర పోషించినది మన రాజారాం మోహన్ రాయ్ గారు. బ్రహ్మ సమాజము దేశవ్యాప్తంగా. అందులో మన ఆంధ్ర ప్రాంతం విషయానికి వస్తే ఆంధ్రాలో రఘుపతి వెంకటరత్న నాయుడు గారు కీలక పాత్ర పోషించారు. రఘుపతి వెంకటరత్న నాయుడు గారు మన మద్రాస్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేసిన తొలి ఆంధ్రుడు రఘుపతి వెంకటరత్న నాయుడు గారు. అదేవిధంగా బ్రహ్మ ప్రకాశిక, ఫెల్లో వర్కర్ ఆయన పత్రికలు, బ్రహ్మర్షి, ఇలాంటి అనేక బిరుదులు కూడా ఉన్నాయి మన రఘుపతి వెంకటరత్న నాయుడు గారికి. 53 దానికి ఆన్సర్ సి. క్వశ్చన్ 54, ఆంధ్రాలో సాంఘిక సంస్కరణోద్యమ పితామహుడు ఎవరు? భారతదేశం విషయానికి వస్తే రాజా రామ్మోహన్ రాయ్ గారు సాంఘిక సాంస్కృతిక పునరుజ్జీవనోద్యమ పితామహుడు. అదే మన ఆంధ్ర ప్రాంతం విషయానికి వస్తే ఆంధ్ర ప్రాంతంలో సాంఘిక సంస్కరణోద్యమ పితామహుడు అని ఎవరిని అంటారంటే కందుకూరి వీరేశలింగం పంతులు గారిని. కందుకూరి వీరేశలింగం పంతులు. 54 దానికి సి. క్వశ్చన్ నెంబర్ 55, కైఫియత్లు అంటే ఏంటి? కైఫియత్లు అంటే మనకు రాజకీయ విశేషాల, పన్నుల, గ్రామ చరిత్రల, సాహిత్యాంశాలు అంటే గ్రామ చరిత్రలను మనం కైఫియత్లు అంటాం. 55 దానికి ఆన్సర్ సి. క్వశ్చన్ నెంబర్ 56, విజ్ఞాన చంద్రిక గ్రంథ మండలిని స్థాపించింది ఎవరు? విజ్ఞాన చంద్రిక గ్రంథ మండలి స్థాపించినది కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు. విజ్ఞాన చంద్రిక గ్రంథ మండలి కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. 56 దానికి సి. క్వశ్చన్ నెంబర్ 57, ఈ కింది వారిలో బ్రహ్మ సమాజ త్రయంగా ప్రసిద్ధి చెందని వారు ఎవరు? ప్రసిద్ధి చెందని వారు అంటే మనకు ముగ్గురు ఉంటారు. కందుకూరి వీరేశలింగం పంతులు, దేశీరాజు పెద్దబాపయ్య, రఘుపతి వెంకటరత్న నాయుడు. వారిని మనము బ్రహ్మ సమాజ త్రయం అంటాం. మనకు ప్రశ్నలు ఏమడిగారు? బ్రహ్మ సమాజ త్రయంగా ప్రసిద్ధి చెందని వారు ఎవరు? కందుకూరి వీరేశలింగం పంతులు, దేశీరాజు పెద్దబాపయ్య, రఘుపతి వెంకటరత్న నాయుడు. వీళ్ళ ముగ్గురే ఉంటారు. లేని వాళ్ళు ఎవరు? కందుకూరి వీరేశలింగం పంతులు ఉన్నారు, దేశీరాజు పెద్దబాపయ్య ఉన్నారు, రఘుపతి వెంకటరత్న నాయుడు. గిడుగు రామ్మూర్తి గారు బ్రహ్మ సమాజ త్రయం కాదండి, ఆయన వ్యవహారిక భాషోద్యమ పితామహుడు. మన సామాన్య ప్రజలకు అర్థమయ్యే విధంగా గ్రంథాలు రచించాలన్న ఉద్దేశంతో ఆయన వ్యవహారిక భాషోద్యమాన్ని తీసుకుని రావడం జరిగింది. సవర భాషకు లిపిని రూపొందించాడు. తెలుగు నుంచి సవరకి, సవర నుంచి తెలుగుకి నిఘంటువును రూపొందించడం జరిగింది. తెలుగు అనే పత్రిక. ఆయన జన్మదినం ఆగస్టు 29, తెలుగు భాషా దినోత్సవం కూడా జరుపుకుంటాం. ఓకేనా? మనకి 57 దానికి ఆన్సర్ సి. క్వశ్చన్ నెంబర్ 58, తెలుగులో తొలి యాత్రా చరిత్రను రచించినది మన కందుకూరి వీరేశలింగం పంతులు గారి కన్నా ముందు ఉన్నటువంటి ఏనుగుల వీరస్వామి గారు. ఏనుగుల వీరస్వామి. 58 దానికి answer C. Question number 59, Andhra విశ్వవిద్యాలయపు మొట్టమొదటి ఉపాధ్యక్షుడు ఎవరు? చూడండి, ఆంధ్ర యూనివర్సిటీ మనం చెప్పుకున్నాము, జస్టిస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 1926 ఏప్రిల్ 26న ఆంధ్ర యూనివర్సిటీ స్థాపించబడింది. విజయవాడ కేంద్రంగా. 1930 సెప్టెంబర్ 5న వాల్తేరు విశాఖపట్నానికి రావడం జరిగింది. ఈ రాజా రామయ్య గారు అప్పుడు ముఖ్యమంత్రి, ఏపీ పాత్రో గారు విద్యాశాఖ మంత్రి. ఆంధ్ర యూనివర్సిటీ తొలి వైస్ ఛాన్సలర్ ఎవరు అంటే కట్టమంచి రామలింగారెడ్డి గారు. కట్టమంచి రామలింగారెడ్డి. 59 దానికి answer B. Question number 60, మూడవ ఆంధ్ర మహాసభ అధ్యక్షులు ఎవరు? చూడండి, ఆంధ్ర మహాసభ మనకి ఇంపార్టెంట్ 13, 14, 15, 16, 17. ముఖ్యంగా మనకు మొదటిది బిఎన్ శర్మ, రెండో దానికి న్యాపతి సుబ్బారావు, మూడో దానికి పానుగల్లు రాజా రాజా రామయ్య గారు, మోచర్ల రామచంద్రరావు గారు నాలుగోది. అదేవిధంగా ఐదో మహాసభకు అధ్యక్షుడు కొండా వెంకటప్పయ్య గారు. మనకి ఇక్కడ అడిగింది మూడవ ఆంధ్ర మహాసభ పానుగల్లు రాజా రాజా రామయ్య గారు. 60వ దానికి answer D. Question number 61, Andhra రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ మొదటి అధ్యక్షుడు ఎవరు? చూడండి, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం అనేది ప్రారంభమైంది. అనేక సభలు సమస్యలు జరుగుతున్నాయి. ఆంధ్ర మహాసభలు జరిగాయి 1913, 14, 15, 16, 17 వరకు 5 సమస్యలు జరిగాయి. ఆ తర్వాత ప్రత్యేక రాష్ట్రం అయితే ఏర్పడలేదు, కానీ 1918 జనవరి 22వ తేదీన, మనకు డేట్ కూడా ఇంపార్టెంట్, 1918 జనవరి 22 అంటే ఆంధ్ర మహాసభలు సాధించిన విజయమే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ శాఖ. అంటే అప్పటి వరకు మద్రాసులో మనం భాగంగా ఉన్నాం కదా, మద్రాస్ రాష్ట్రం కింద ఉండేవాళ్ళం కాబట్టి సపరేట్గా ఆంధ్ర ప్రాంతం వారి ప్రాతినిధ్యం పెంచాలి, ఆంధ్రుడికి ఇంపార్టెన్స్ ఇస్తూ ప్రత్యేక ఆంధ్ర కాంగ్రెస్ శాఖను ఏర్పాటు చేశారు. దానికి అధ్యక్షుడిగా న్యాపతి సుబ్బారావు గారిని, సెక్రటరీగా కొండా వెంకటప్పయ్య గారిని నియమించారు. న్యాపతి సుబ్బారావు అధ్యక్షుడు, అదే కార్యదర్శి కొండా వెంకటప్పయ్య, కార్యదర్శి కొండా వెంకటప్పయ్య. ఇది మనకు ఆంధ్ర మహాసభలు సాధించిన తొలి విజయం. అంటే దాని అర్థం ఏంటి, సపరేట్ అని గుర్తించడం జరిగింది. ఓకేనా? ప్రత్యేక ఇక్కడ క్వశ్చన్ 61లో ఉన్నాం మనం. ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ మొదటి అధ్యక్షుడు ఎవరు? అధ్యక్షుడు అంటే న్యాపతి సుబ్బారావు గారు. అదే మనకు కార్యదర్శి అని అడిగితే, సెక్రటరీని అడిగితే కొండా వెంకటప్పయ్య గారు. మనకి 61వ దానికి answer C. Question number 62, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు ప్రచారం చేయడానికి నియమించబడిన ప్రచార సంఘం అధ్యక్షులు ఎవరు? ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో ప్రచార సంఘం ఏర్పాటు చేశారు. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఎంతోమందికి అపోహలు ఉన్నాయి. మేము మద్రాసు మాకు దగ్గర, మద్రాసు రాష్ట్రంలో భాగంగా ఉండాలి అన్న ఇంటెన్షన్తోనే రాయలసీమ వాసులు ఉంటే, రాయలసీమ వాసులకు ఉన్న అపోహలను ఆందోళన తొలగించాలన్న ఉద్దేశంతో కొండ వెంకటప్పయ్య గారు ఎంతో కృషి చేశారు. ప్రచార సంఘానికి అధ్యక్షుడు నియమించబడింది కూడా కొండ వెంకటప్పయ్య గారు. అదేవిధంగా మనం చూసుకుంటే ఉప్పు సత్యాగ్రహం 1930 నుంచి 1934 వరకు జరిగింది. మన ఆంధ్ర ప్రాంతంలో ఉప్పు సత్యాగ్రహం సమయంలో డిక్టేటర్గా వ్యవహరించింది కూడా కొండా వెంకటప్పయ్య గారు. ఓకే, మనకు 62 దానికి ఆన్సర్ ఏ. 63, ప్రథమాంధ్ర మహాసభలో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర తీర్మానాన్ని ప్రతిపాదించింది ఎవరు? ఈ ప్రశ్న మనకి ఇంపార్టెంట్. ప్రథమాంధ్ర సమావేశం ఎప్పుడు జరిగింది? 1913లో జరిగింది. 1913 బాపట్ల బిఎన్ శర్మ గారి అధ్యక్షతన జరిగింది. ఆ సమావేశంలో ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రం ఉండాలన్న ఉద్దేశంతో వేమవరపు రామదాసు పంతులు గారు తీర్మానం ప్రతిపాదించారు. దాన్ని ఫస్ట్లో ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది, అప్పుడే రాష్ట్ర ప్రస్తావన వద్దు, మన సమస్యలు చర్చించుకోవాలా అని చెప్పేసి న్యాపతి సుబ్బారావు గారు వ్యతిరేకించారు. ఫస్ట్లో సమావేశంలోనే తీర్మానం ప్రవేశపెట్టిన వ్యక్తి వేమవరపు రామదాసు పంతులు. ఓకేనా? న్యాపతి సుబ్బారావు గారు వ్యతిరేకించారు. ఇక్కడ ప్రశ్న ఏమడిగారో చూడాలి. ప్రథమాంధ్ర మహాసమావేశము ఎక్కడ జరిగింది? బాపట్లలో జరిగింది. ఎప్పుడు జరిగింది? 1931లో జరిగింది. ఎవరి అధ్యక్షత జరిగింది? బిఎన్ శర్మ అధ్యక్షత జరిగింది. ఈ సమావేశంలో ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చెయ్యాలి అని తీర్మానం పెట్టింది ఎవరు అంటే వేమవరపు రామదాసు పంతులు. కింద మనకు ఆప్షన్ అందరు ఇస్తారనమాట. ఇప్పుడు బిఎన్ శర్మ కూడా ఇచ్చారు. ప్రథమాంధ్ర సమావేశం అంటే అధ్యక్షుడు ఆయనే కాబట్టి ఆయనే తీర్మానం ప్రవేశపెట్టారేమో అని అనుకోకూడదు మనం. ఓకే, మనకి 63 దానికి ఆన్సర్ ఏ. క్వశ్చన్ నెంబర్ 64, ఆంధ్ర మహాసభ రెండో మహాసభకు అధ్యక్షుడు ఎవరు? చూడండి, రెండో మహాసభ మనం చెప్పుకున్నాం కదా, 5 మహాసభలు ఉన్నాయి. ఫస్ట్ 5, అందులో బిఎన్ శర్మ మొదటి సభకు అధ్యక్షుడు, రెండో సభకి న్యాపతి సుబ్బారావు, మూడో మహాసభకి పానుగల్లు రాజా రామణయ్య గారు, నాలుగో మహాసభకి ఎవరు? మోచర్ల రామచంద్రరావు గారు, ఐదో మహాసభకి కొండ వెంకటప్పయ్య గారు. ఈ 5 మనం గుర్తుపెట్టుకోవాలి ముఖ్యంగా. మిగిలినవి కూడా మనకు కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ఏమైనా తీర్మానాలప్పుడు. ఆంధ్ర మహాసభ రెండో మహాసభకు అధ్యక్షుడు న్యాపతి సుబ్బారావు గారు. చూడండి, న్యాపతి సుబ్బారావు గారు రెండో మహాసభకు అధ్యక్షత వహించారు. కాకినాడ దొమ్మి కేసులో ఆయన బాధితుల తరపున వాదించిన వ్యక్తి కూడా న్యాపతి సుబ్బారావు గారు. ఆంధ్ర భీష్మ అని ఏమని అంటారు? న్యాపతి సుబ్బారావు గారిని అంటారు. నెక్స్ట్, బాపట్లలో జరిగిన ప్రథమాంధ్ర మహాసభకు అధ్యక్షత వహించింది ఎవరు? ఫస్ట్ సభకు అధ్యక్షుడు ఎవరు? బిఎన్ శర్మ. 65వ ప్రశ్న, Shri Bayya Narasimha Sharma, BN Sharma. Next question number 66. Prathamandhra Mahasabha ఎక్కడ జరిగింది? ఫస్ట్ మహాసభ ఏం చెప్పుకున్నాము? బాపట్లలో జరిగింది, 1913లో జరిగింది. బిఎన్ శర్మ అధ్యక్షుడు. ప్రత్యేక తీర్మానం ప్రవేశపెట్టింది ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసము అంటే వేమవరపు రామదాస్ పంతులు. 67. ఆంధ్రప్రదేశ్లో ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తొలిసారిగా శాసన మండలి ఏర్పాటైంది? చూడండి, శాసన మండలి ఆంధ్రప్రదేశ్లో 1958లో ఏర్పడింది. 1958లో మాడపాటి హనుమంతరావు గారు చైర్మన్గా, నీలం సంజీవరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో శాసన మండలి 90 మంది సభ్యులతో ఏర్పడింది. 90 మంది సభ్యులు. అప్పుడు మనకు ఎమ్మెల్యేలు 294 మంది, అదే మనకి ఎమ్మెల్సీలు 90 మంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏపీకి 50 మంది, తెలంగాణకు 40 మంది. ఆ తర్వాత 50 నుంచి 58కి పెంచారు, తెలంగాణకు 40 ఉన్నాయి. ఓకేనా? ఇక్కడ పాయింట్ ఏంటంటే శాసన మండలి ఎమ్మెల్సీ సభ ఉంది కదా, అది ఏర్పడింది 1958లో. అప్పుడు ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి, మాడపాటి హనుమంతరావు గారు చైర్మన్గా ప్రారంభించింది బాబు రాజేంద్ర ప్రసాద్, ఆనాటి రాష్ట్రపతి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 68. ఆంధ్ర రాష్ట్రంలో మధ్యంతర ఎన్నికలు ఎప్పుడు జరిగాయి, ఏ సంవత్సరంలో? చూడండి, ఆంధ్ర రాష్ట్రము మనకి ఎప్పుడైతే ఫస్ట్ టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఉంటారు, 53 అక్టోబర్ 1 నుంచి 54 నవంబర్ వరకు ఉంటారు. నవంబర్ నుంచి రాష్ట్రపతి పాలన వస్తుంది, 54 నవంబర్ నుంచి 55 మార్చి వరకు. ఆ తర్వాత 55లో ఎలక్షన్ జరుగుతాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, బెజవాడ గోపాల్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆంధ్ర రాష్ట్రంలో టంగుటూరి ప్రకాశం పంతులు, రాష్ట్రపతి పరిపాలన, బెజవాడ గోపాల్ రెడ్డి. ఆ తర్వాత 56లో మనకు ఆంధ్రప్రదేశ్ అనేది ఏర్పడింది. మనకు ప్రశ్న ఏంటి, ఆంధ్ర రాష్ట్రంలో మధ్యంతర ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? 1953లో కాదు, 55లో మధ్యంతర ఎన్నికలు. ఎందుకంటే ప్రభుత్వము పడిపోయింది టంగుటూరి ప్రకాశం పంతులు గారిది. ఎప్పుడైతే ప్రభుత్వం పడిపోయిందో రాష్ట్రపతి పరిపాలన వచ్చింది, అప్పుడు ఎలక్షన్లు జరిగాయి. ఎలక్షన్ జరిగిన తర్వాత బెజవాడ గోపాల్ రెడ్డి గారు సీఎం అవుతారు. ఓకే, 68 దానికి ఆన్సర్ బి. క్వశ్చన్ నెంబర్ 69. నీలం సంజీవరెడ్డి ఏ సంవత్సరంలో అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షునిగా ఎన్నికయ్యారు? చూడండి, నీలం సంజీవరెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ యొక్క మొట్టమొదటి ముఖ్యమంత్రి. 1956 నుంచి 1960 వరకు నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తారు. 1960లో అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షునిగా ఈయన ఎన్నిక కావడం వల్ల పదవికి రాజీనామా చేస్తారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అవుతారు. ఎవరు? నీలం సంజీవ్ రెడ్డి. ఎప్పుడు? 1960లో. ఆ తర్వాత ఈయన తర్వాత 1960 నుంచి 62 వరకు దామోదరం సంజీవయ్య గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత ఈయన కూడా అఖిల భారత అధ్యక్షుడు అయితే ఈయన రాజీనామా చేస్తాడు. మరలా 1962 నుంచి 64 వరకు, అంటే 56 నుంచి 60 వరకు, 62 నుంచి 64 వరకు నీలం సంజీవరెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. 1956 నుంచి 60, 62 నుంచి 64. అదేవిధంగా ఈయన లోక్సభ స్పీకర్గా కూడా 2 సార్లు పనిచేస్తారు. 4వ లోక్సభకి, 6వ లోక్సభకి. రాష్ట్రపతిగా 2 సార్లు పోటీ చేస్తారు. ఒకసారి ఓడిపోతారు వివి గిరి గారి చేతిలో, ఆ తర్వాత ఏకగ్రీవంగా ఎన్నికవుతారు. ఓకే, నెక్స్ట్ 70, 1959 జూన్ ఆంధ్రప్రదేశ్లో ఏర్పడ్డ స్వతంత్ర పార్టీ అధ్యక్షుడు. 1959 జూన్లో స్వతంత్ర పార్టీ అనేది వచ్చింది. ఆ స్వతంత్ర పార్టీని ఏర్పాటు చేసింది మన ఎన్జి రంగా గారు. ఎన్జి రంగా గారు ఏర్పాటు చేస్తారు. 70 దానికి ఆన్సర్ డి. క్వశ్చన్ నెంబర్ 71, 1966లో విశాఖపట్నంలో ఉక్కు కర్మాగారం ఏర్పాటు ఉద్యమ సమయంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని ఎవరు ఇచ్చారు? చూడండి, మనకు ప్రశ్నలు మనకు తెలిసినట్టే ఉంటాయి. మనకు బేసిక్ నుంచి నేర్చుకున్నప్పుడు 1-2 ప్రశ్నలైనా కూడా మనకు మిస్ కాకుండా ఉంటాయి. ఓకేనా? విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు తెన్నేటి విశ్వనాథం, ఆప్షన్ సి. 71 దానికి ఆన్సర్ సి. క్వశ్చన్ నెంబర్ 72, 1967లో పత్రికా స్వాతంత్రాన్ని హరించే ప్రెస్ బిల్లును ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి ఎవరు? చూడండి, అప్పుడు మనకు ఒకవేళ ప్రెస్ బిల్లు ఎవరు ప్రవేశపెట్టారో తెలియదు అనుకోండి. 67లో ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారు? 1964 నుంచి 1971 వరకు కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్లో నామినేట్ చేయబడ్డ తొలి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి గారు, 64 to 71. ఓకేనా? నెక్స్ట్ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యమం ఏ ముఖ్యమంత్రి కాలంలో జరిగింది? విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యమానికి విశాఖలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో అనేక మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తారు. మన కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఆ తర్వాత ఏర్పాటు చేయడం జరిగింది. కాసు బ్రహ్మానంద రెడ్డి. 73 దానికి ఆన్సర్ బి. క్వశ్చన్ నెంబర్ 74, ఉత్తర కోస్తాలో నక్సలైట్ ఉద్యమం ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? చూడండి, 1969 నక్సలైట్ల ఉద్యమం. ఉత్తర కోస్తా విషయానికి వస్తే ముఖ్యంగా మన శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నం ఆ ఏరియాల ఒకవైపు ఒడిస్సా ప్రాంతం కింద ఉత్తర కోస్తా ప్రాంతంలో నక్సలైట్ల ఉద్యమం స్టార్ట్ అయింది 1969లో. Option A 74. 75, ఏ సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అత్యధికంగా మెజారిటీ వచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయింది? చూడండి, ఇక్కడ మనం చూసుకుంటే 1983లో టీడీపీ గెలిచింది, 89లో కాంగ్రెస్ గెలిచింది. ఆ తర్వాత 91లో ఎలక్షన్ జరగలేదు, 94లో జరిగాయి. 94లో తెలుగుదేశం పార్టీ దాదాపు 216 సీట్లను కైవసం చేసుకుంది. కాంగ్రెస్ పార్టీ 26 సీట్లకు మాత్రమే పరిమితమయ్యి ప్రతిపక్ష హోదా అప్పుడు మనకు 294 సీట్లు కదా అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో 294, అది మనకు డివైడ్ అయిపోయి 175 ఏపీకి వచ్చాయి, తెలంగాణకి 119 స్థానాలు. అంటే మనకి 294లో 10% 30 సీట్లను రావాలి. కాంగ్రెస్ పార్టీకి కేవలం 26 సీట్లు వచ్చి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. అంటే టీడీపీ పార్టీ 1994లో ఎన్టీఆర్ గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అప్పుడు 1994 డిసెంబర్ 12 ఆ టైంలో మద్యపాన నిషేధం మీద తొలి సంతకం కూడా చేయడం జరిగింది. 75 ఆన్సర్ సి. ఇవి మనకి పార్ట్ 3. మనకు ప్రతి 25 ప్రశ్నలకు సంబంధించి మనము ఒక వీడియోని అప్లోడ్ చేసుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పటి వరకు 8వ మోడల్ పేపర్లో ఉన్న ఏపీ హిస్టరీకి సంబంధించి 75 బిట్స్ని డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో మిగిలిన టాపిక్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనం రిలీజ్ చేసిన బుక్స్ అనేవి హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రముఖ బుక్ షాప్స్ అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులు పోస్టల్ ద్వారా ఈ బుక్స్ కావాలని అనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి కనుక పంపిస్తే మీ ఇంటి వద్దకే ఇవి పంపించడం జరుగుతుంది. Thank you very much.